బాలీవుడ్ ఈ ఏడాది పాన్ ఇండియా లెవెల్లో ఎలా అటాక్ చేయబోతోంది? లాస్ట్ ఇయర్ జవాన్, పఠాన్, యానిమల్, డంకీ ఇలా నాలుగు భారీ హిట్లతో దూసుకెళ్లింది. మరి ఈ ఏడాది అదే జోరు కంటిన్యూ అవుతుందా అంటే ఆ రేంజ్లో క్లారిటీ కనుచూపు మేరలో లేదు. ఖాన్లు, కపూర్లు ఈ ఏడాది చాలా వరకు సైలెంట్ అయితే మిగతా వాళ్లలో ఒకరిద్దరు మాత్రం సందడి చేసే ఛాన్స్ ఉంది. వాళ్ళ మీదే బాలీవుడ్ ఆశలు పెట్టుకుంది.
బాలీవుడ్ ఈ ఏడాది ఫైటర్తో పాన్ ఇండియా లెవెల్లో బోని కొట్టేలా ఉంది. హృతిక్ రోషన్తో పఠాన్ ఫేమ్ సిద్ధార్థ్ ఆనంద్ తీసిన ఫైటర్ మూవీ వరల్డ్ వైడ్గా ఈ నెల ట్వంటీ ఫిఫ్త్న రిలీజ్ కాబోతోంది. పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ సందడి చేస్తుందనేంతగా అంచనాల్ని అందుకుంది. భూల్ భూలయ్య టూకి మూడో సీక్వెల్ రెడీ అవుతోంది, భూల్ భూలయ్య త్రీ. నిజానికి చంద్రముఖి రీమేక్గా వచ్చిన భూల్ భూలయ్య, దానికి సీక్వెల్గా వచ్చిన భూల్ భూలయ్య టూ, ఈ రెండు కూడా బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ బెండ్ తీశాయి. అయితే ఇంతవరకు చంద్రముఖికి మూడో సీక్వెల్ రాలేదు కాబట్టి ఈ మూడో సీక్వెల్ తీసి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు. కానీ సౌత్ మార్కెట్ని ఈ మూవీ ఎంతవరకు ఆకట్టుకుంటుందో చెప్పలేం. అంత అటెన్షన్ని కూడా ఇది లాక్కోలేకపోయింది. తమిళ సింగం, సింగం టూ, సింగం త్రీకి హిందీలో రీమేక్స్ వచ్చాయి. కానీ ఆ తర్వాతే మరో సీక్వెల్ లేదు. అదే ఇప్పుడు సింగం అగైన్ అంటూ బాలీవుడ్ బ్యాచ్ ప్లాన్ చేసింది. ఏడాది ఆరు భాషల్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్న ఈ ప్రాజెక్టు మీద ఇండియా లెవెల్లో అంచనాలైతే లేవు. బాలీవుడ్లో లాస్ట్ ఇయర్లా సౌత్ని కూడా ఆకట్టుకునేలా యానిమల్ రేంజ్లో ఏదైనా మూవీ వస్తుందా అంటే వార్ టూ అని అంటున్నారు. హృతిక్తో కలిసి తెలుగు స్టార్ ఎన్టీఆర్ చేయబోయే war sequel war two pan India లెవెల్లో సందడి చేసే ఛాన్స్ ఉంది. కానీ ఇది ఈ ఏడాది ఏప్రిల్లో మొదలైతే కనీసం డిసెంబర్లోగా వస్తుందనే గ్యారంటీ లేదు. పఠాన్ లాస్ట్ ఇయర్ వెయ్యి కోట్లు రాబట్టింది. కానీ టైగర్ త్రీ మాత్రం ఫ్లాప్ అయింది. అయితే ఇటు పఠాన్ అటు టైగర్ త్రీ ఇద్దరినీ కలిపి ప్లాన్ చేస్తున్న టైగర్ వర్సెస్ పఠాన్ ఈ ఏడాదే వచ్చే ఛాన్స్ ఉంది. సో వార్ టూ కూడా ఈ ఏడాదే వస్తే ఇక ఈ రెండు సినిమాలే ఈ ఏడాది పాన్ ఇండియా మార్కెట్లో హల్చల్ చేసే అవకాశం ఉన్న మూవీస్.